ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేసిన ప్రకటన, చెప్పిన వాగ్దానం, అమలు చేస్తున్న స్కీమ్ మీకు ఎంతో వివరంగా ఎంపీ గారు చెప్పటం జరిగింది. దీనివల్ల కొన్ని వేల కుటుంబాలు సుఖపడతారు. వెంటనే తక్షణం అకౌంట్లోకి నిధులు వచ్చేటప్పటికి ఎంత సుఖపడతారనేది అందరికీ కూడా అర్థమవుతుంది. అదేవిధంగా ఇవాళ జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా సంబరాలు జరుపుకుంటున్నారు రైతాంగం. దానికి తోడు భగవంతుడు కూడా కరుణించి ఈ వర్షం పడుతూ ఉంది. చాలా సంతోషం.
సంతోషంలో స్నేహితులతో కలిసి త్రాగి ఖాళీ సీసాలు పంట కాలువలు మరియు పంట పొలంలో వేయటం వలన అవి బురదలో ఉండి రైతులు పొలం దున్నేటప్పుడు సీసాలు పగిలి నాట్లు వేసే సమయంలో గాజు పెంకులు కాళ్ళకి గుచ్చుకుంటున్నాయి. రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి మద్యం సీసాలు, కూల్ డ్రింక్ సీసాలు, బీరు బాటిళ్లు, ప్లాస్టిక్ గ్లాసులు వ్యవసాయ పొలంలో పడవేయకండి. సాటి రైతులు సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ హాని చేయకండి. అన్నదాతను కాపాడుకోవటం మన కనీస బాధ్యత. కొంచెం ఆలోచించండి. అదే మీ పొలాల్లో జరిగితే చూస్తూ ఊరుకుంటారా? ఈ ఉపయోగకరమైన వీడియోని మీ తోటి స్నేహితులకు మరియు రైతులకు షేర్ చేయండి.